శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి ఫిబ్రవరి 2 నుంచి 8వ తారీఖు మధ్యలో జరిగే వారఫలాలు గమనించినప్పుడు ధనస్థానంలో శుక్రరాహుల సంచారం, ఇది ఒక విధంగా జాతకుడి యొక్క కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంది. దాని నిమిత్తం ఎక్కువగా ధన వ్యయం, అలాగే బంధువుల యొక్క హడావుడి, కొత్త విషయాలు తెలుసుకోవడం, చాలా లగ్జరీగా జాతకుడి యొక్క విధి విధానాలు కానీ అతని యొక్క వ్యవహారాలు, అలవాట్లు, ఆలోచనలు అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండే అవకాశం ఉన్నది. కొత్త బంధువులు రాక, కొత్త ఆలోచనలు, కొత్త అలవాట్లు జాతకుడికి అనుభవంలోకి వచ్చే అవకాశం ఉన్నది. అయితే 12వ స్థానంలో అటు రవి ఇటు బుధగ్రహ సంచారాలు, ఈ రెండు వల్ల ఏంటంటే విద్యార్థులు విద్య కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టవలసి వస్తుంది. అలాగే వ్యక్తిగత అవసరాల కొరకు, వ్యాపార అవసరాల కొరకు ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువులు, కంప్యూటర్ లాంటి వస్తువులు కొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి పన్నులు, ట్యాక్సులు వగైరా చెల్లించవలసి ఉంటుంది. కుటుంబంలో ఒకరికి అనుకోకుండా అనారోగ్యానికి ఎదుర్కోవడం వల్ల వారి కొరకు వైద్యం చేయించడం, అలాగే కొంత సమయం వారి కొరకు కేటాయించడం, ఇవన్నీ కూడా అటు ఖర్చు విషయంలో అలాగే ఉంటుంది. కుటుంబంలో ఏదో ఒక కొత్త బంధువులు, మిత్రులు రావడం వల్ల వారికి మర్యాదలు చేయవలసి ఉంటుంది. ఒక పక్క సేవలు చేస్తూ మొత్తం మీద ఎక్కువ శ్రమ పడవలసి ఉంటుంది. ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి మగవారు కానీ ఆఖరికి స్త్రీలైనా సరే ఈ వారం అధిక శ్రమ, అధిక ధన వ్యయం జరిగే అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా చతుర్థ స్థానంలో ఉన్నటువంటి గురు గ్రహం ఈ వారంలోనే రుజుమార్గంలోకి రావడం జరిగింది. అంటే చాలా కాలంగా మీరు ఏదైనా ఒక గృహం, ఒక నివాస గృహం కానీ స్థలం కానీ కొనుక్కునే ప్రయత్నం కానీ, లేదన్నా ఇల్లు మారుదామనే మీ యొక్క ఆలోచన కొంతకాలంగా వాయిదా పడుతూ రావడం జరిగింది. మరి ఈ సమయంలో మీరు ఏదైనా మరి కొత్త స్థిరాస్తిని కొనుక్కోవడం కానీ లేదా వేరే గృహంలోకి మారడం కానీ జరిగే అవకాశం ఉన్నది. మరి కొంతమంది విద్యార్థులైతే హాస్టల్లో చేరడం కానీ వేరే ప్రాంతంలో ఉండి చదువుకోవడం కానీ జరిగే అవకాశం ఉంది. సో అలాగే మరి ఏదైనా ఉద్యోగ నిమిత్తం వేరే ప్రాంతం మారడానికి కూడా ఇది చాలా వరకు కొన్ని మార్పులు ఈ వారంలో, కొన్ని అనుకూలమైనటువంటి మార్పులు ఈ వారం మీ యొక్క గృహంలో జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ శుక్రుడి యొక్క స్థితి రాహుతో కలిసి ఉండడం వల్ల మరి మీ కుటుంబంలో కూడా ఏదో ఒక శుభకార్యం లాంటిది జరగడం, దానికి వివిధ ప్రాంతాల నుంచి విదేశంలో ఉన్నటువంటి మిత్రులు, బంధువులు, దూరం అయిపోయినటువంటి కుటుంబ సభ్యులు మళ్ళీ తిరిగి కలుసుకోవడం, ఇవన్నీ జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా కొంతవరకు ఈ కుంభరాశిలో ఉన్నటువంటి జన్మ శని ప్రభావం నుంచి తొందరగా మరి ఈ రాశివారు బయటపడబోతున్నారు. ఆ కారణం వల్ల కొన్ని శుభవార్తలు, కొన్ని మంచి పరిణామాలు ఈ రాశి వారికి రావడం జరుగుతూ ఉందన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే అతి తొందరలో కొన్ని మార్పులు వస్తాయి. మరి గురుగ్రహం యొక్క ఈ యొక్క రుజుమార్గంలోకి రావడం వల్ల చాలా వరకు విద్యార్థులు వారి యొక్క చదువులో కొంత కృషి పెంచడం, రాబోయే పరీక్షల్లో చాలా వరకు విజయం సాధించే దిశగా ఈ గ్రహ మార్పు రావడం జరుగుతుంది. ఏదైనా మరి ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు చాలా వరకు బద్ధకాన్ని, పోస్ట్పోన్మెంట్ని తగ్గించి ఎప్పటి నుంచైనా గట్టిగా కృషి చేస్తే వారి విద్యలో అనుకున్నటువంటి ర్యాంక్ సాధించడం కానీ, మంచి కాలేజీలో సీటు సంపాదించడానికి కూడా మరి మీ కష్టాన్ని బట్టి ఉంటుంది తప్ప ఇదే పద్ధతిలో మీరు విద్యలో కంటిన్యూ అయితే ఈ రాబోయే విద్యా సంవత్సరం చాలా వరకు ఇబ్బందులతో కూడుకొని ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా విద్యార్థులు కృషి పెంచవలసి ఉంటుంది. దానికి తగు విధంగా వారి యొక్క తల్లిదండ్రులు కూడా ప్రోత్సహించవలసి ఉంటుంది. బట్ ఏదైనా కుంభరాశిలో ఉన్న వారికి కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడబోతున్నాయి, కొత్త ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. విద్యార్థులు కూడా చాలా వరకు సక్సెస్ వైపు వెళ్ళే ఆ సూచనలు ఉన్నాయి. అంటే పోయిన 2 సంవత్సరాల కన్నా ఈ సంవత్సరం విద్యార్థులకి గొప్ప ప్రగతి ఇచ్చే అవకాశం ఉంది. మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానుడికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి మరి వివిధ రాశుల వారికి జాతకంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకోవడానికి ముఖ్యంగా ఈ వారంలో ఈ ఫిబ్రవరి 4వ తారీఖున వచ్చినటువంటి రథసప్తమి రోజు మరి చక్కగా వీలైన వాళ్ళు, అవకాశం ఉన్నటువంటి వారు ఏదైనా పుణ్యనది స్నానం చేసి సూర్యభగవాన్ని మనసారా నమస్కరించుకోవడం వల్ల, మరి ఆచారంగా ఉన్నవాళ్ళు వారి యొక్క గృహంలో మరి ఈ పాయసం తయారు చేయవలసి ఉంటుంది. అంటే మరి ఆవు పిడకలు సేకరించి మరి సూర్యునికి ఇంచుమించుగా ఎదురుగుండా ఆ ఆవు పిడకల పైన ఏదైనా కొత్త పాత్రలో మరి పాలు, మరి కొత్త బియ్యం వాటితో పాయసం తయారు చేసి సూర్యభగవానికి నైవేద్యంగా ఇచ్చి అది ప్రసాదంగా తీసుకోవడం వల్ల, అలాగే ఆ రోజంతా నియమంగా ఉంటూ మరి ఆదిత్యునికి సంబంధించినటువంటి ఆదిత్య హృదయమో సూర్యాష్టకమో చదువుకొని మరి వీలుంటే అదే రోజు, మరి ఇది మాఘమాసం కూడా కాబట్టి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల కూడా చక్కగా మరి ఈ మరి మన రాశులు, నక్షత్రాలు, గ్రహాలు ఇస్తున్నటువంటి శుభ ఫలితాలు మీరు పొందాలంటే సూర్యభగవాను యొక్క అనుగ్రహం తప్పనిసరి. కాబట్టి మరి ఎవరైతే జ్యోతిష్ శాస్త్రాన్ని నమ్ముతారో, జాతకాన్ని ఫాలో అవుతారో వారు కంపల్సరిగా ఈ గ్రహాలకి ఏదో ఒక పరిష్కారమో పరిహారమో చేసుకుంటూ ఉంటే అవి మీ మీద పూర్తి అనుగ్రహాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూర్యభగవానుడికి సంబంధించినటువంటి ఈ రథసప్తమి మీరు నియమంగా పాటించడం వల్ల మరి పెరుగుతున్నటువంటి ఎండల్లాగే మీ యొక్క అదృష్టం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.